నమస్తే, edenijam టీవీకి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ గణేష్. ఇక తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ ఉపాధి, నిరుద్యోగ యువతి యువకులకు ఒక ఉపాధి నిమిత్తం కార్పొరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నది. అదేంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది దీనికి రాజీవ్ యువ వికాసం పేరుతో కొత్త పథకం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు 3 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అంటున్నారు. అసలు విషయం ఏంటి అంటే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేది ఇప్పటి నుంచి ఉన్నది కాదు, ఎప్పుడో అసలు అలనాటి రోజుల నుంచే ఉన్నది ఈ పథకం ఇది. కాకపోతే దీనికి వీళ్ళు ఏం చేసిర్రు అంటే రాజీవ్ యువ వికాసం పేరుతో పేరు పెట్టిర్రు. ఇక పేరు పెట్టి ఇక 3 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి సాయం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక వీళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లు, మైనార్టీ కార్పొరేషన్లు ఉన్నాయి. ఇక 3 లక్షలు ఒక్కరికంటే అప్పుడు కూడా చాలామందికి 6 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు మన ప్రాజెక్టుని బట్టి ఇచ్చేసారు. ఏది 50% సబ్సిడీతోని ఇచ్చిర్రు అప్పుడు ప్రభుత్వం. కాకపోతే వీళ్ళు వచ్చిన సంది దీని మీద కొంచెం కసరత్తు ఏం చేయలేదు, అసలు దీని మీద ఫోకస్ చేయలేదు. ఈ కార్పొరేషన్ల మీద ఫోకస్ చేయక ఈ కార్పొరేషన్లను వీళ్ళు ఏం చేశారంటే రాజీవ్ యువ వికాసం పేరు పెట్టి ఈ కార్పొరేషన్ను చేసుకొని బ్యాంకుకు లింకేజీలు పెట్టి లోన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు చేసేది ఏంటిదంటే బ్యాంకు లింకేజీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చుడు. ఒకటైతే వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే ఈ నెల 15 తారీఖు నాడు, ఈ నెల 15 తారీఖు నాడు స్టార్ట్ చేసి దరఖాస్తులు ఆన్లైన్లో తీసుకుంటారట. తీసుకొని జూన్ 2వ తారీఖు నాడు లబ్ధిదారులను విడుదల చేస్తారట. ఈ నెల 15 తారీఖు నాడు అప్లికేషన్ తీసుకున్న తర్వాత జూన్ 2 వరకు వీళ్ళు అన్ని సెలెక్టెడ్ లిస్టులు తయారు చేసి అప్పటి వరకు లబ్ధిదారులను ఎంపిక చేసి ఇస్తారట. అసలు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ 3 లక్షల్లో ఎట్లుండబోతుంది అని గురించి నేను ఒకసారి విషయం చెప్తా. ఇప్పుడు ఏది ఉన్నా కానీ కొంతమంది బెనిఫిట్లను సెలెక్ట్ చేస్తారు. వీళ్ళు సెలెక్ట్ చేసి బ్యాంకు కన్సర్న్ పంపిస్తారు. పంపిస్తే మేజర్గా మీకు ఉండాల్సింది, మేజర్గా మొదటి ప్రాధాన్యత ఉండేది సిబిల్ స్కోరే. మీ సిబిల్ స్కోర్ కనుక ఉంటే కంపల్సరీగా బ్యాంకు రిలీజ్ చేస్తుంది. ఇక సిబిల్ స్కోర్ కనుక తక్కువ ఉండి లోన్లు వేరే కాడ తీసుకొని దాన్ని డిలే చేయడం, అట్లనే పెండింగ్ పెట్టడం, ఓవర్ డ్యూస్ పెట్టడం చేసిరనుకో, మీరు పెట్టుకున్న లాభం లేదు, తిరిగి పైసలు ఖర్చు తప్ప ఏం రాదు.
అసలు కథ గది. ఇక దీనికి ఏజ్ నిమిత్తం చూసుకుంటే 18 నుంచి 55 సంవత్సరాల వరకు అయితే ఏజ్ లిమిట్ ఉంటుంది. ఇక కమ్సే కమ్ ఏదైనా బిజినెస్ పెట్టాలంటే 10th pass అయ్యి మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇక 8th 9th అంటే పెద్దగా ఇక ఈ వచ్చే 3 లక్షలతోనైతే ఏం పెట్టినా కానీ కమ్సే కమ్ ఒక నాటుకోళ్ళ వ్యాపారము, కిరాణా షాపు, చాయ్ ఫ్రాంచైజ్ షాపులో, పాన్ షాపు, అట్లే ఇక లోకల్లో ఉండే ఏదైనా పిండి గిర్నీలో ఇక గవ్వి అయితే పెద్దగా చదువు అవసరం లేదు ఇక నా వీటికి. కాకపోతే ఏదైనా మీరు అధునాతంగా ట్రై చేయాలి అంటే మాత్రం కంపల్సరీగా 10th pass అయి ఉండాలి. 10th pass అయి ఉంటే కొంచెం బిజినెస్ మీద కూడా మీకు కొంచెం పట్టు ఉండాలి. ఇది అసలు ఎట్లుంటుంది అనే దాని మీద ఒక్కసారి మనం చదివి చూద్దాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం రాజీవ్ యువ వికాసం పేరిట కొత్త పథకాన్ని ప్రారంభించింది. దీని ప్రకారం రాష్ట్రంలో 5 లక్షల మందికి ఒక్కొక్కరికి 3 లక్షల చొప్పున ఈ 15 తారీఖు నాడు నోటిఫికేషన్ రిలీజ్ చేసి అప్లికేషన్ చేసుకొని కమ్సే కమ్ 6,000 కోట్లు కేటాయిస్తారని చెప్పి చెప్తా ఉన్నారు వీళ్ళు. ఇది అసలు ముచ్చట. దీన్ని ప్రతి ఒక్క యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలి. చేసుకొని మీ కెరియర్కు ఇది అమౌంట్ ఎంతవరకు అవసరం పడుతుందో చూసి ఒక బిజినెసా లేదంటే మీ కెరియర్కు సెట్ అయ్యే విధంగా ఏదైనా పెట్టుబడా చూసి తిని వాడుకోండి బ్రదర్. ఇక ఇంకొకటి ఏంటంటే ఇందులోనే ఈ బీసీ దాంట్లో ఒక చిన్న ట్రిక్ ఉన్నది. ఏంటిది అంటే ఈ బీసీ లోన్లలో అక్కడి నుంచి పైనుంచి వచ్చినా కానీ ఇక్కడ డిస్టిక్లో ఉండే ఆఫీసర్ దగ్గర నుంచి శాంక్షన్ లెటర్లు రావు. ఈ ఎప్పుడు చూసినా బీసీ దాంట్లో నిధులే ఉండవు. ఇక ఎస్సీ ఎస్టీ దాంట్లో అంటే ఆటోమేటిక్గా అమౌంట్ నిధులు రిలీజ్ అవుతుంటే కానీ ఇవి కొంచెం టైం పట్టే ఛాన్సెస్ ఉంటాయి ఈ బీసీ వాళ్ళదైతే. ఇక మైనార్టీది కూడా సేమ్ అలానే ఉంటుంది. సరే, ఏదేమైనా కానీ మొత్తానికైతే ఈ నిరుద్యోగులకైతే ఒక పథకాన్ని అయితే పెట్టిర్రు. మరి దీన్ని ఇంప్లిమెంట్ చేసేటట్టు చేయాలి ఫస్ట్. మరి ఈ నెల 15 తీసుకుంటా అంటారు, మరి 15కి అవుతుందా లేదంటే మళ్ళీ ముందుకు పోతుందా? అసలు సెలెక్టెడ్ చేసేటప్పుడు మరి గోల్మాల మళ్ళా లొల్లులా, ఇది కూడా చూసుకోవాలి. ఏదేమైనా దీన్ని వాడుకొని కెరియర్ సెట్కు మాత్రం కంపల్సరిగా దీన్ని సెట్ చేసుకోండి. ఇది అసలు నిజం. ప్రతి ఒక్కరూ ఈ న్యూస్ చూడండి, జర కొంచెం షేర్ చేయండి, లైక్ కొట్టండి. మీకు ఇంపార్టెంట్ పాయింట్ ఇది అనిపించినప్పుడు లైక్ కొట్టండి, ఇది అసలే ఇంపార్టెంట్ పాయింట్ కాదు అన్నప్పుడు కామెంట్ చేయండి. ఓకే, మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్ అని అన్నప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడిట్లా ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ చేయండి. నమస్తే, జై హింద్.